Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా సండే కదా, చికెన్ తీసుకొచ్చారనమాట. చికెన్ గ్రేవీ కర్రీ చేయమని. సో దానికోసం నేను ఇక్కడ మసాలానైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా అన్ని గరం మసాలాలన్నీ వేసి ప్రిపేర్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో చేసుకుంటానండి. ఒక్కొక్కసారి వితౌట్ మసాలా పేస్ట్ లేకుండా జస్ట్ ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా ఈ పొడులు వేసుకొని చేసుకుంటుంటాను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఇలా గ్రేవీలా చేసుకుంటాను. ఈ గ్రేవీ కర్రీ ఏంటంటే మనం రాగి ముద్ద చేసుకున్నా, లేదా నేను ఒక్కొక్కసారి ఇడ్లీ పిండితో కుడుములు పెట్టుకుంటానండి, దానికి కూడా బాగుంటుంది అన్నట్టుగా ఇలా చేసుకుంటాను అనమాట. రైస్ కూడా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను హోల్ గరం మసాలాలు మన దగ్గర ఏవైతే ఉన్నాయో చెక్క, మొగ్గ, ఇలాచీ ఇలాంటివి ఏవైనా అన్నీ వేసుకొని, గసగసాలు అన్నీ అవన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, అంటే అందులోనే పేస్ట్ అనేది చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అంటే సపరేట్ సపరేట్ అండి. గరం మసాలా పేస్ట్ ఒకటి, అలాగే ఉల్లిపాయ పేస్ట్ ఒకటి. ఉల్లిపాయలు కూడా ఇలా ముద్ద చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. సో అలా చేసుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అంటే ఈ రకంగా చేసుకుంటే ఒకసారి ఒకవేళ తెలియకపోతే ట్రై చేయండి ఇలా ఈ మెథడ్లో. అయితే ఇప్పుడు నేను చిన్న కుక్కర్ ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా ఫస్ట్ మనం గరం మసాలా పేస్ట్ అయితే రుబ్బుకున్నాం కదా, దాన్ని ఈ ఆయిల్లోకి వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎలా అంటే ఆ మసాలా చక్కగా ఆయిల్లో మిక్స్ అయిపోయి ఫ్రై అయిపోవాలి, ఆ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. సో అందులోకే ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు కూడాను వేసేసుకున్నాను. అవి కూడా మంచి ఫ్లేవర్ వస్తాయి అన్నమాట. సో చూసారా, ఇలా ఆయిల్ అనేది మనకి డివైడ్ డివైడెడ్గా కనిపిస్తుంది అనమాట. మసాలాలోకి మంచిగా మిక్స్ అయిపోయింది. సో అర్థమైపోతుంది ఫ్రై అయిపోయింది అన్నట్టుగా. సో అందులోకే నేను ఇలా కొత్తిమీర కూడాను వేసేసుకుంటున్నానండి. అందరూ చివరాఖరిలో వేస్తారు కానీ నేను ఇలా మసాలాలోకి వేసేసుకుంటానన్నమాట. అలా కాకుండా ఇలా వేసి చూడండి, ఇంకా బాగుంటుందన్నమాట. కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకున్న చికెన్కి చికెన్ అయితే ఈ మసాలాలోకి వేసేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ ముక్కాలు కేజీ చికెన్ తీసుకున్నానండి. సో దానికి తగ్గట్టుగా మసాలాను కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక రెండు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అందులో తక్కువగా క్వాంటిటీ అయితే తక్కువ చేసుకోండి, ఎక్కువ అయితే ఎక్కువ చేసుకోండి అనమాట. సో ఇదంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. మసాలా ఇంకా చికెన్ ఇదంతా మిక్స్ చేసుకొని అలా స్లో ఫ్లేమ్లో మగ్గించేసుకోవాలి. ఇంకా చికెన్లో ఉండే వాటరే బయటకు వస్తూ ఉంటుంది. వచ్చి చక్కగా మసాలా ఇంకా చికెన్ అదంతా బాగా పట్టి ఉడుకుతుందనమాట. ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి చూసిన తర్వాత చక్కగా నీరంతా బయటకు వచ్చి తయారైపోతుంది. దానిలోకి ఉప్పు, కారం, పసుపు ఇవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి, ఉప్పు కారాలు అవి పట్టేలాగా. సో ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఉల్లిపాయ పేస్ట్ కూడాను రెడీ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడాను వేసేసుకొని, ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసినట్లయితే కొంచెం గ్రేవీ కంటెంట్ బాగా వస్తుందన్నమాట. సో మనం చపాతీలకి కానీ దేనికైనా ఇంకా తినొచ్చు. గ్రేవీ కర్రీ ఇలా చేసి చూడండి, బాగుంటుంది. ఇంకా రెగ్యులర్ కన్నాను ఇలా ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇంకా ఓ ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి ఉల్లిపాయ పేస్ట్ అవంతా చికెన్లోకి కలిసేలాగా మగ్గించేసుకోవాలన్నమాట. తర్వాత మూత తీసి దానిలోకి ఒక టమాటో బిగ్ పెద్ద సైజు అనమాట, అది కట్ చేసి వేసేసుకున్నాను. అయితే ఉప్పు చూసుకున్నానండి, ఉప్పు సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ టమాటో కూడాను మగ్గిపోయింది. దానిలోకి గరిటె కడిగినన్ని నీళ్ళు అంటుంది మా అమ్మ అయితే. సో చికెన్ కొంచెం మునిగేంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. నాకు గ్రేవీ కూడా కావాలి కాబట్టి వాటర్ అయితే వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ వే వేసి అంటే వేయించుకుంటాను.
ఓ మూడు విజిల్లు వస్తే సరిపోతుందిలేండి. చికెనే కదా, సాఫ్ట్గా అయిపోతుంది, వేగంగానే ఉడికిపోతుంది కూడాను. సో ఇదైతే ఒక పక్కన ఉడుకుతూ ఉంటుంది. అంతలోగా మినప్పప్పు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. అయితే జ్ఞాపకంగా నానబెట్టుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ డే ఇబ్బంది లేకుండా పనులన్నీ అవుతాయి అన్నమాట. లేదంటే బ్రేక్ఫాస్ట్ కోసం ఏం చేయాలా అన్నట్టుగా ఆలోచన పడిపోతూ ఉంటాము. కాబట్టి ముందు రోజే ఇలా జ్ఞాపకంగా నానబెట్టేసుకుంటానన్నమాట. సో ఇది వచ్చేసి తొక్క మినపప్పు, వాళ్ళ అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఇచ్చారనమాట ఊరు వెళ్ళినప్పుడు. సో తెచ్చారు. తొక్క మినపప్పు కాబట్టి ఒకటిన్నర ఒకటి పావు ఇలా వేసుకుంటున్నాను. ఒక గ్లాసు లాగా అనుకోండి. మామూలు మినపప్పు అయితే ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల రవ్వ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో దానికి తగ్గట్టుగా ఇడ్లీలు కూడాను మంచిగా సాఫ్ట్గా కూడా వస్తాయి. అలాగే రవ్వ ఇడ్లీ బాగుంటుందన్నమాట. మేము ఎక్కువ శాతం రవ్వ ఇడ్లీ చేసుకుంటామండి. బియ్యం ఇడ్లీ నచ్చదు. కానీ కర్ణాటకలో ఏంటంటే ఎక్కువ శాతం బియ్యం ఇడ్లీ చేసుకుంటూ ఉంటారు. దొరుకుతుంది కూడా అదేని మనకి. సో అది మాకు అంతగా నచ్చదు, ఏదో రబ్బర్ రబ్బర్ లాగా తిన్నట్టుగా అనిపిస్తుంది. వేడివేడిగా తినొచ్చు కానీ చల్లగా అయిపోతే అసలు బాగోదు. సో ఇంకా పప్పు అయితే నానబెట్టేసాను, పెద్ద పని కూడా అయిపోయింది. ఇంకా సాయంత్రం రుబ్బేసుకోవడమే. సో ఇంకా పక్కన చారు అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి చింతపండు చారు అనమాట. హెవీగా నాన్ వెజ్లు చేసేటప్పుడు ఇలా సింపుల్ రసం అయినా పెట్టుకుంటాను, లేదా ఇలా చారు అయినా పెట్టేసుకుంటాను, చింతపండు చారు. దీనికి ఏం పెద్ద ప్రొసీజర్ ఏం లేదండి. చింతపండు నీళ్ళు పిండేసుకుంటాం కదా, దానిలోకి ఒక హాఫ్ టమాటో లేదా ఫుల్ టమాటో ఒకటి, తర్వాత హాఫ్ ఆనియన్, మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఉడకబెట్టేసుకోవాలి. అందులో కావాలంటే మనం ముక్కలు కూడా వేసుకోవచ్చు, అంటే బెండకాయ ముక్కలు కానీ వంకాయ ముక్కలు కానీ ఏవైనా వేసుకోవచ్చు. మంచిగా మరిగిపోయిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు కూడాను మెంతులు, ఆవాలు, మెంతులు మెయిన్ అండి. మెంతులు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసుకొని జీలకర్ర వేసుకొని దానిలోకి ఉల్లిపాయ ముక్కలు ఇంకా వెల్లుల్లి రెబ్బలు దంచేసుకొని వేసేసుకోవాలి. ఓ రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపులోకి చారు అనేది పోసేసుకోవాలి, అంతే. ఇంకా అది కాస్త మరిగించేసుకోవాలండి, అంతేనే. సింపుల్ చింతపండు చారు అయితే రెడీ అయిపోతుంది. మీకు ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినా, అంటే టైం లేనప్పుడైనా ఇలా సింపుల్ చారు చేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అంతేనండి, నా చారు కూడా రెడీ అయిపోయింది. అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది. కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది అనమాట. ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత తీయాలి. సో కుక్కర్ కూడా చల్లగా అయిపోయింది. తీస్తుంటే మంచి కలర్ఫుల్ కనిపిస్తుంది అనమాట. మంచి రెడ్గా కర్రీ కూడాను టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ మెథడ్ తెలియకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. రాగి ముద్దతో కానీ ఇంకా చపాతీలు నేను చెప్పాను కదా కుడుములు వాటితో కూడాను తింటామనేసి అన్నిటితోనూ బాగుంటుందండి. రైస్తో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఒకవేళ తెలియకపోతే. సో నా చికెన్ గ్రేవీ కూడాను అయిపోయింది, మా లంచ్ కూడాను రెడీ అయిపోయిందనమాట. చికెన్ గ్రేవీ ఇంకా చింతపండు చారు, ఆ రోజు రాగి ముద్ద చేసుకున్నాం అనమాట. రాగి ముద్ద ఇంకా రైస్, ఇంకా సింపుల్ మెనూ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ రోజు లంచ్ అయితే అయిపోయింది. సో చికెన్ కర్రీతో. ఇంకా నెక్స్ట్ సాయంత్రం పప్పు అయితే నానబెట్టేసుకున్నాను కదా, నానిపోయింది. ఇంకా ఆ పప్పునైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఇలాగే క్లీన్ చేసుకుంటానండి. ఇలా అంతా పప్పు అంతా మంచిగా నలిపేసుకొని అలా వేలతోనే ఆ పొట్టు అనేది తీసేస్తానన్నమాట. సో ఇంతేనండి మా సండే రోజు వ్లాగ్ అనమాట. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీ సండే మీరు ఏం ప్రిపేర్ చేసుకున్నారో నాకు చెప్పేసేయండి. ఇక్కడితోనైతే మా సండే వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా లేదా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంతేకాకుండా మీకు ఏదైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. హ్యాపీగా నా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు, అలాగే నన్ను ఫాలో అవ్వచ్చు అనమాట. అంతేనండి, ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.